Hello,
Sir good morning అండి.
Good morning.
Sir, నా పేరు రజనీకాంత్ అండి. PUPPALA RAJANIKANTH నా పేరు. నేను Telangana digital media association state president sir.
చెప్పండి
ఈ యూట్యూబ్ ఛానల్లో డిజిటల్ మీడియా పేపర్లకు సంబంధించి.
చెప్పండి. ఓకే,
ఈ మన తొలివెలుగు రఘు మీద ఏమైనా కేసు అయిందా సార్ మన దగ్గర?
మన దగ్గర అట్లాంటిది ఏం కాలేదు కదండి.
మరి ఇప్పుడు టీ న్యూస్లో పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది, HYDRA అధికారులు ఫిర్యాదు చేసిండ్రని చెప్పేసి ఒక వార్త వచ్చింది సార్.
అది టీ న్యూస్ నుంచి క్లారిఫై చేసుకోండి ప్లీజ్.
అదే అందుకే అంటే మీ దగ్గర కాలేదు అంటే ఇక వాళ్ళ దగ్గర క్లారిఫై కదా, అది ఫేక్ న్యూస్ అనే కదా.
చూడండి, మా దగ్గర ఎట్లుంటదంటే ఒకటి కంప్లైంట్ ఇస్తారండి, అవునా?
ఓకే,
కంప్లైంట్ లో ఇచ్చినప్పుడు పలానా నరేష్ అనే వ్యక్తి, శ్రీనివాస్ అనే వ్యక్తి, ప్రవీణ్ అనే వ్యక్తి డబ్బులు తీసుకున్నారని ఉంది, అవునా?
అవును.
ఆ డబ్బులు తీసుకున్నది ముందు ఎవరున్నారు, బ్యాక్గ్రౌండ్ లో ఎవరున్నారు, ఇవన్నీ ఇన్వెస్టిగేషన్ లో తెలుస్తాయి, అవునా? ఆ ఇన్వెస్టిగేషన్ లో రఘు రావచ్చు, రాకపోవచ్చు, అవునా?
ఓకే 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 అంటే రఘు.
ఆ ప్రాసెస్ లో ఉంటది అట్లా.
Okay okay okay
As of now complaint లో రఘు అనే పేరు లేదు, అంతవరకు అయితే క్లారిటీ ఇవ్వగలుగుతాం. ఇన్వెస్టిగేషన్ లో రావచ్చు.
ఓకే. ఇంకొకటి ఏంటంటేనండి, అంటే మీకు ఫిర్యాదు చేసింది బాధితురాలా లేకపోతే HYDRA అధికారులా?
బాధితురాలు వెళ్ళి HYDRA లో ఫిర్యాదు చేయడం వల్ల మనకు HYDRA వాళ్ళు కంప్లైంట్ చేశారు.
ఓకే
HYDRA వాళ్ళు కంప్లైంట్ చేయడానికి రీజన్ ఏంటంటే, పబ్లిక్ ఇట్లా HYDRA లో డబ్బులతో పని అయితే అంటే నమ్మొద్దు అని చెప్పే ఉద్దేశంతో, పబ్లిక్ అవేర్నెస్ రావాలనే ఉద్దేశంతో, HYDRA కు చెడ్డ పేరు రావద్దు అనే ఒక ఉద్దేశంతో ఈ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
ఓకే.
ఇందులో ఎవరినో రఘుని టార్గెట్ చేసో నరేష్ ని టార్గెట్ చేసో కాదు.
అదేనండి. అంటే మేము ఈరోజు చూసినాం, అంటే వార్త ఏంటంటే sir.
అంటే ఇప్పుడు మనకి ఏంటంటే బ్రదర్, యాక్చువల్ గా మీరు డిజిటల్ మీడియా తరపున నుంచి రఘుమీన్ అయిందా రఘుమీన్ అయిందా అనేది కన్నా బాధితురాలతో 50 లక్షలు తీసుకున్నారా లేదా అనేది కూడా అడిగితే బాగుంటుంటది అట్లా.
Okay sir, okay sir, okay. అంటే మీకు జనరల్గా మీకైతే కంప్లైంట్ చేసింది అయితే బాధితురాలు కాదు, బాధితురాలు HYDRA కు కంప్లైంట్ చేసింది, HYDRA అధికారులు మీకు.
ఇప్పుడు బాధితురాలు కంప్లైంట్ పోలీస్ స్టేషన్ లో చేసినా, HYDRA లో చేసినా, మీడియాకు వచ్చి చేసినా బాధితురాలు బాధితురాలే కదా.
ఓకే అండి. ఏమన్నా బాధితురాలది నంబర్ ఏమైనా ఉందా సార్, మొబైల్ నెంబర్ మీ దగ్గర?
ఇప్పుడు యాజ్ ఆఫ్ నో నా దగ్గర లేదు సార్.
ఓకే అండి, ఓకే అండి.
ఉంది, బాధితురాలు స్టేట్మెంట్ రికార్డ్ చేసే ప్రాసెస్ వచ్చినప్పుడు చేస్తాం అట్లా.
Thank you, thank you, thank you so much అండి.
Right.
Thank you, thank you so much అండి.